బార్బిక్యూ నేషన్ 'ది గ్రేట్ గ్రిల్ లూట్ ఫెస్టివల్' ప్రారంభం. ఈ ఫెస్టివల్ నవంబర్ 27 నుంచి డిసెంబర్ 15 వరకు. నోరూరించనున్న ప్రత్యేక సీ ఫుడ్ మెనూ. భారత్లో ప్రముఖ క్యాజువల్ డైనింగ్ రెస్టారెంట్ బార్బిక్యూ నేషన్ 'ది గ్రేట్ గ్రిల్ లూట్ ఫెస్టివల్' ప్రారంభించింది. ఇది పైరేట్ నేపథ్య సీ ఫుడ్ ఎంటర్టైన్మెంట్ ఫెస్టివల్. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోని అన్ని అవుట్లెట్లలో నవంబర్ 27 నుంచి డిసెంబర్ 15 వరకు ఈ ఉత్సవం జరగనుంది. ఈ మేరకు మధురవాడ మిథిలాపురి వుడా కాలనీలో ఉన్న బార్బిక్యూ నేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బార్బిక్యూ నేషన్ హాస్పిటాలిటీ లిమిటెడ్ ఆంధ్రప్రదేశ్ head Naresh Naidu Muthuluru మాట్లాడుతూ, ఈ ఫుడ్ ఫెస్టివల్ ద్వారా అతిథులకు వినూత్నమైన, ప్రేరణాత్మకమైన డైనింగ్ అనుభవాన్ని అందించడమే లక్ష్యమన్నారు. ఆహార ప్రియులకు విశేషమైన సీ ఫుడ్ అనుభూతిని అందించనున్నామని తెలిపారు. పైరేట్ థీమ్కు జీవం పోస్తూ మెనూను రుచికరమైన వంటకాలతో సిద్ధం చేశామన్నారు. గోల్డెన్ ఫ్రైడ్ కాలమారి విత్ స్పైసీ మేయో, గోల్డెన్ ఫ్రైడ్ ప్రాన్స్ విత్ కాజూన్ సాస్ లాంటి క్రిస్పీ వంటకాలు నోరూరించనున్నాయని చెప్పారు.
ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ బార్బిక్యూ నేషన్ తరపు నుంచి నమస్తే. సో మేము ఇప్పుడు మీకు సీ ఫుడ్ ఫెస్టివల్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. సో మీరు ఇక్కడ చూస్తున్న అన్ని variety items, almost 30 variety add on items మనము ఇప్పుడు మన మెనూలో యాడ్ చేసాము. ఇక్కడ మీరు చూస్తున్నారు సో మెనీ వెరైటీస్. ఇక్కడ మన క్రాబ్స్ నుంచి, ప్రాన్స్ నుంచి, ఆక్టోపస్ నుంచి, ఫిష్ కేక్స్ నుంచి, రెడ్ స్నాపర్ నుంచి, సీ బాసా నుంచి ఆల్మోస్ట్ మనం 29 రకాల సీ ఫుడ్ వెరైటీస్ మనం మెనూ యాడ్ చేసాం. టోటల్ ఐటమ్స్ వచ్చేసి 91 రకం, from starter to till dessert. Please, మనము ఈ సీ ఫుడ్ అనేది మనం మొత్తం మన మధురవాడ బార్బిక్యూ నేషన్, కడప బార్బిక్యూ నేషన్, కాకినాడ బార్బిక్యూ నేషన్, గుంటూరు బార్బిక్యూ నేషన్, మొత్తం ఆంధ్రప్రదేశ్ స్టేట్ అంతా మనము ఈ సీ ఫుడ్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. సో ఈ సీ ఫుడ్ ఈ రోజు నుంచే స్టార్ట్ అయింది. ప్లీజ్ మీరు అందరూ వచ్చి టేస్ట్ చేసి మీకు తెలిసిన 10 మందికి చెప్పి అక్కడ నుంచి దీన్ని బాగా ది ఫెస్టివల్ని సక్సెస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Please come and visit and taste the food and please blessing us, bless us.
పేరు చెప్పండి.
నా పేరు నరేష్ నాయుడు. సో నేను AP head of operations, బార్బిక్యూ nation. So అందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, thank you so much.
Thank you sir.